Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పిడుగురాళ్ల పట్టణంలో పల్నాడు జిల్లా పాస్టర్ నిర్వహించిన ఐక్య గ్రాండ్ సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ దేవుడు ప్రతి మనిషికి పవర్ ఇస్తారు, కానీ దానిని ఉపయోగించుకోవడం తెలియని ఆయన అన్నారు. ఒకే నియోజకవర్గం నుండి ఏడు సార్లు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవడం అనేక అటుపోట్లు ఎదుర్కొన్నామని, కానీ ప్రతి మనిషి దేవుడు సహాయం కోరుతారని, అలాగే నాకు దేవుడు ఎంతో సహాయం చేశారని ఆయన అన్నారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా పాస్టర్స్, పిడుగురాళ్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు పాండురంగ శ్రీను మరియు తదితరులు పాల్గొన్నారు.
Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas. बोलो श्री महाराज के, बोलो श्री महाराज के।
దేవుడి కోసం ఎంతమంది వచ్చారని అడిగారు ఎన్టీ రామారావు గారు. అప్పుడు అలా ఒక ఇన్స్పిరేషన్తో మనం రాజకీయాల్లోకి వచ్చాం. ఏడు సార్లు ఒకే నియోజకవర్గం నుంచి అనేక ఆటుపోట్లు నేను తిన్నాను. చాలామంది నన్ను వీడి పని అయిపోయింది రాజకీయాలు, వీడు వెళ్ళిపోతాడు, అది అన్నారు, ఇది అన్నారు. కానీ నన్ను అవమానించిన ప్రతిసారి, నన్ను ఇబ్బంది పెట్టిన ప్రతిసారి, నాకు ఇబ్బందులు వచ్చిన ప్రతిసారి నేను ఆ యేసు ప్రభు ఆశీస్సులు రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తానని గుర్తుపెట్టుకోవాలి. నాకు సీట్ రాదని ప్రచారం చేస్తే ఎలా రాదో చూస్తానని చెప్పి తెచ్చుకున్నా. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కాదు, ఐదు ఏడు సార్లు తెచ్చుకున్నా. That is the indication. అది పవర్. అది దేవుడు మనకిచ్చిన పవర్, శక్తి. ఎవరు మానసిక బలహీనలు కాదు సమాజంలో, అందరం గుర్తుపెట్టుకోవాలి. గొప్పవాడైనాడు ఎలా గొప్పవాడయ్యాడో మనం నేర్చుకోవాలి. గొప్పవాడు కాని వాడు ఎలా గొప్పవాడు కాలేకపోయాడో మనం నేర్చుకోవాలి. సో అదే భగవంతుడు మనకి ఇచ్చిన శక్తి. అందరూ అంటారు భగవంతుడు ఆయనకు అనుకూలంగా ఉన్నాడు, ఆయన పెద్దవాడయ్యాడు. మనకు అనుకూలంగా లేడు, మనం పెద్దవాడు కాలేకపోయా అంటారు. భగవంతుడు అందరి పట్ల ఒకేలాగా ఉంటాడు. ఉపయోగించుకున్న వాడు పెద్దవాడు అవుతాడు, ఉపయోగించుకోలేవాడు చిన్నవాడు అవుతాడు. దీంట్లో తప్పు భగవంతుడిది కాదు, తప్పు మంది. సో భగవంతుడు ఇచ్చిన ఆశీస్సుల్ని, భగవంతుడు ఇచ్చిన ప్రేమని, భగవంతుడు ఇచ్చిన ప్రేరణని మనం ఉపయోగించుకుని సమాజంలో ముందుకెళ్ళాలి. అందరం శక్తివంతులే, ఎవరు కూడా శక్తి లేని వాళ్ళు లేరు, ఎవరు బలహీనం లేరు, అందరం బలం. నేను వాళ్ళతోనే పోటీ పడాలి, పనిచేయాలి. నేను వాళ్ళతో పోటీ పడాలి, ఇంకా సమాజంలో ముందుకెళ్ళాలి. ఇది ఏ మతంలోనైనా ఏ కులంలోనైనా అందరం నేర్చుకోవాల్సింది. ముఖ్యంగా మనం శాంతి దూత యేసు ప్రభు నుంచి నేర్చుకోవాల్సింది ఇదే. అందుకని నేను మీ అందరికీ కూడా ఒక సోదరుడిగా, నియోజకవర్గ శాసనసభ్యుడిగా మీ అందరికీ కూడా అండదండలుగా ఉంటాను, మీలో ఒకటిగా ఉంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మీరే సమస్యలైనా నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఒక మరి క్రిస్మస్ వేడుకల కార్యక్రమాన్ని పెట్టి నన్ను కూడా ఆహ్వానించి మీలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు బిషప్ గారికి, మీకు, నూతన కార్యవర్గానికి, ఫాదర్ అన్నయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.